Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కేసుల్లో CBI పై సీరియస్ అయిన సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేక రకాలైన కేసులు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయన బెయిల్ పైన ఉన్నారు. సో ఆయన బెయిల్ రద్దు చేయాలి అని, అదేవిధంగా CBI కోర్టులో ఏదైతే కేసు నడుస్తూ ఉందో అది పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలి అని చెప్పేసి రెండు పిటిషన్లు దాఖలు చేశారు. ఇంతకీ ఆ పిటిషన్లు దాఖలు చేసింది ఎవరు? వైసీపీ రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణంరాజు. ఈరోజు అది సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. ఈ సుప్రీంకోర్టుకి విచారణకు వచ్చిన నేపథ్యంలో ఏదైతే తెలంగాణలో CBI తరపున న్యాయవాదులు వాళ్ళు వచ్చి వాదనలు వినిపించారు. సో ఇక్కడ ఆ వాదనల్లో సుప్రీంకోర్టు చాలా ఘాటుగానే స్పందించింది CBI పైన. అసలు ఎందుకని ఈ యొక్క పిటిషన్లన్నీ కూడా ఆలస్యం అవుతున్నాయి? ఈ బెయిల్కి సంబంధించిన పిటిషన్లు కావచ్చు, బెయిల్ రద్దుకు సంబంధించిన అంశాలు కావచ్చు, మరి ఎందుకు ఆలస్యం అవుతుంది? అసలు డిశ్చార్జ్ పిటిషన్లు ఏ విధంగా ఇంత ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ప్రశ్నించారు. అయితే దానికి CBI తరపున న్యాయవాది చెప్పుకొచ్చింది ఏంటి అంటే, లోయర్ కోర్టులో జరుగుతున్న వాయిదాలకి మాకేమీ సంబంధం లేదు అని చెప్పేసి అన్న క్రమంలో మరి CBI కాకపోతే ఎవరికి సంబంధం ఉంటుంది అని చెప్పేసి చాలా ఘాటుగానే స్పందించింది న్యాయస్థానం. అయితే దీని తర్వాత మరొక కేసు కూడా ఉంది కదా, ఏదైతే బెయిల్ రద్దుకు సంబంధించిన అంశం. ఈ బెయిల్ రద్దుకు సంబంధించిన అంశం ఏంటి? తెలంగాణ హైకోర్టు ఆల్రెడీ ఒక తీర్పు ఇచ్చింది సుమోటోగానే. అదేంటి అంటే వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఆ బెయిల్ రద్దు చేయడానికి కుదరదు అని చెప్పేసి. సో అన్న క్రమంలోనే దాన్ని ఛాలెంజ్ చేశారు రఘురామకృష్ణరాజు గారు, అది కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళి. సో దీనికి సంబంధించి వాదోపవాదనలు జరుగుతూ ఉన్న క్రమంలో వారి తరపున అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు ఏం చెప్పుకొచ్చారు? రఘురామకృష్ణంరాజు గారు ఇక్కడ రాజకీయంగా వ్యతిరేకంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పైన మరి పార్టీ చర్యలు తీసుకుంటుంది, ఆయన పైన అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి. సో ఈ క్రమంలోనే ఆయన కక్షపూరితంగా ఈ విధంగా పిటిషన్లు దాఖలు చేశారని ఆయన చెప్పారు. సో దీనికి న్యాయస్థానం ఏం చెప్పిందో తెలుసా? ఇక్కడ కూడా చాలా ఘాటుగానే స్పందించారు. ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఏమీ చూడట్లేదు, కేవలం న్యాయపరమైన అంశాలు మాత్రమే చూస్తున్నాము. సో ఈ కేసుని కొట్టివేయటానికి కుదరదు అని చెప్పేసి చాలా ఘాటుగా చెప్పారు, అంటే ఈ పిటిషన్ కొట్టివేయటానికి. ఇక దాని తర్వాత అసలు గతంలో సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది కదా, ఎవరైతే విఐపీలు అంటే రాజకీయ నాయకులు ప్రజా జీవితంలో ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కేసులు ఏవైనా ఉంటే త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు కూడా ఇదే అంశాన్ని చెప్పింది మొన్న డిసెంబర్ 15వ తేదీన. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా త్వరగానే పూర్తి చేసేస్తాం, అంటే వివిఐపీలకు సంబంధించిన అంశాల కేసులు ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఇమీడియట్గా తేల్చేస్తాము అని చెప్పేసి. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు కూడా ఎదురు చూస్తుంది ఏంటి అంటే, మరి హైకోర్టు చెప్పిన ప్రకారంగా వీరు ఎంతవరకు ఈ కేసును త్వరితగతిన తేలుస్తారు అనేది కూడా ఇక్కడ పెద్ద ప్రశ్నార్థకమైంది. సో ఇప్పుడు ఈ ఆలస్యాలు కావచ్చు, లేకపోతే ఈ వీటికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ మరి ఎప్పుడు తేల్తాయి?
మరి ఏదైతే సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది కదా, రాజకీయ నాయకులకు సంబంధించిన కేసులు ఏవైనా సరే ఇమ్మీడియట్గా తేల్చేయాలి అని చెప్పేసి, మరి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా సరే ఈ విధంగా తేలకుండా అలా వాయిదాల మీద వాయిదాలు పడతా ఉంటే ఏంటి, ఏమని సంకేతం వెళుతుంది? ఇక్కడ ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి బదిలీ చేయాలి అనే క్రమంలోనే ఏదైతే ఇప్పుడు తెలంగాణ CBI court నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలి అని అంటే రఘురామకృష్ణంరాజు తరపున న్యాయవాది కూడా గతంలో ఒక కేసుకు సంబంధించిన అంశాన్ని కూడా ప్రస్తావించారు. అదేంటి అంటే తమిళనాడుకు చెందిన జయలలిత గారి కేసు. అప్పట్లో ఆవిడ కేసుని ఇక్కడి నుంచి పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలి అంటే కర్ణాటక కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ విధంగా దాన్ని కోర్టు చేస్తూ ఖచ్చితంగా ఇది తెలంగాణ కోర్టు నుంచి వేరే రాష్ట్రాలకు బదిలీ చేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా వాదించారు. అయితే ఇక్కడ న్యాయస్థానాలు కూడా ఆలోచించేది ఏంటి అంటే ఒక కోర్టులో కేసు త్వరగా తేలట్లేదు అని చెప్పేసి మరో కోర్టుకు కనుక పంపిస్తే అప్పుడు ప్రజలకు ఏమైనా సంకేతం వెళుతుంది? ఖచ్చితంగా న్యాయస్థానాలు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయా? ఇట్లాంటివి జరిగితే అప్పుడు ప్రజలకి న్యాయస్థానాల మీద నమ్మకం సన్నగిల్లుతుంది అనే ఉద్దేశం పైనే ఇప్పుడు ఆ కేసును ట్రాన్స్ఫర్ చెయ్యాలా వద్దా అనే అంశం పైన కూడా ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కేసును కొట్టివేయాలి అని చెప్పేసి వాళ్ళ తరపున న్యాయవాదులు వాదిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అంటే ఆ పిటిషన్లు కావచ్చు, బెయిల్ రద్దుకు సంబంధించిన అంశాలు కావచ్చు, అవన్నీ. మరి ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి తరపున న్యాయవాదులేమో లేదు లేదు ఖచ్చితంగా ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఏమీ లేవు, న్యాయపరమైన అంశాలే వీళ్ళు చెప్పిన దానికే అక్కడ న్యాయస్థానం కూడా అదే విధానంలో మరి స్పందించడం జరిగింది. సో ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన అంశం ఎంత త్వరగా పూర్తవుతుంది ఏంటి తెలియాలి అంటే మాత్రం మరి ఏప్రిల్ నెల వరకు కూడా వాయిదా వేశారు. సో ఈ లోపల తెలంగాణ హైకోర్టు ఏమైనా సరే దీనిపైన స్పందించి త్వరగా ఏమైనా పరిష్కరిస్తారా లేదా అనేది కూడా చూడవలసి ఉంది. ఒకవేళ దీనికి సంబంధించిన అంశాలు ఏమైనా సరే విచారణకి ఇప్పుడు వచ్చేస్తే మాత్రం ఒక ఈ నెలలో కావచ్చు లేదా పై నెలలో కావచ్చు, ఈ 2 నెలల్లో ఎప్పుడైనా సరే వస్తే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకైతే హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే ఇప్పుడు దానికి ముడిపడి మరొకటి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన కోర్టుకి వెళ్ళవలసి వచ్చింది అనుకోండి, ఉదాహరణకి ఏదైతే తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన ఈ వాదనలు జరుగుతూ ఉన్న క్రమంలో ఒకవేళ రావాల్సి వస్తే అప్పుడు మరి కోడికత్తి సీను కేసుకు సంబంధించి ఎన్ఐఏ కోర్టుకు కూడా ఎందుకు వెళ్ళట్లేదు అనే అంశం కూడా తెరపైకి వస్తుంది కదా. సో ఇప్పుడు ఆయన్ని ఒక సాక్షిగా, ఒక బాధితుడిగానే రమ్మన్నారు కోడికత్తి కేసుకు సంబంధించిన అంశంలో. మరి ఆయన ఒక సాక్షిగా కూడా వెళ్ళట్లేదు. కానీ ఇక్కడ మరి ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిగా ఈ కేసులకు సంబంధించిన అంశాల్లో ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ సీఎం గారు అయ్యి ఉండొచ్చు, కాకపోతే కొంత బిజీ స్కెడ్యూల్ ఉంటుంది కాబట్టి మరలా ఏమైనా వాయిదాలు అడుగుతారా? వాయిదాలు అడిగితే కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది? ఆల్రెడీ సుప్రీంకోర్టు ఘాటుగానే స్పందించింది కదా, ఇక్కడ CBI court పైన కానీ అదేవిధంగా హైకోర్టు పైన కానీ ఏంటి ఎందుకని ఆలస్యం అవుతుంది, ఆ డిశ్చార్జ్ పిటిషన్లు ఏ విధంగా ఎంత ఆలస్యం చేస్తారు ఏంటి అనేది కూడా. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఏప్రిల్లో ఎన్నికలు వస్తాయి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదేవిధంగా ఈ కేసు పిటిషన్ కూడా మరి ఏప్రిల్లోకే మరి వాయిదా పడతాం అనేది ఏ విధంగా ఉంది ఆలోచించుకోండి. ఎందుకంటే ఇవాళ జరిగిన విచారణ ఏప్రిల్ నెలకు వాయిదా వేశారు.
సో ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన అంశాలు ఏం జరగబోతున్నాయి అనేది ఇక్కడ ఇరు పార్టీలు, అటు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా అధికార పక్షమైనటువంటి వైసీపీ నేతలు కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఈ కేసు జాప్యం జరగాలని వాళ్ళు కోరుకుంటారు, లేదు ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు తేలాల్సిందే అని చెప్పేసి వీళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కటి కూడా రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి. సో ఇక్కడ ప్రజలు కూడా ఏం ఆలోచిస్తూ ఉంటారు, సో ఎవరు క్లీన్గా ఉన్నారు అనేది కూడా చాలా అవసరం. ఇక్కడ కేసు త్వరగా తేలిందనుకోండి వైసీపీ వాళ్ళకు కూడా మంచిదే, లేదు ఇక్కడ ఏమీ లేవు ఆరోపణలే మాత్రమే ఇవి, వాస్తవాలు ఏమీ లేవు కేసు కొట్టేశారనుకోండి, ఓకే జగన్మోహన్ రెడ్డి గారి పైన చెప్పినవన్నీ కూడా కథలే, వాస్తవాలు కాదు అని ప్రజలకు కూడా తెలియజెప్పడానికి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఇవి వాస్తవాలే అని చెప్పి సాక్ష్యాధారాలు కూడా ఇక్కడ రుజువు అవుతున్నాయి అని చెప్పేసి కోర్టు నమ్మి బెయిల్ రద్దు చేస్తే అప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇవన్నీ కూడా ముడిపడి ఉన్న అంశాలు ఈ కేసు చుట్టూనే. సో రఘురామకృష్ణంరాజు గారు ఎలా ఫైట్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం కంటే, మరో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి జనసేన కంటే కూడా చాలా స్ట్రాంగ్గానే ఆయన అయితే వార్ డిక్లేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. మరి వీటితో పాటుగా ఏదైతే హరిరామ జోగయ్య గారు ఉన్నారో మాజీ మినిస్టర్, ఆయన మరి ఈ ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. మరి దానికి సంబంధించిన విచారణ ఎప్పటికి వస్తుంది ఏంటి అనేది కూడా వేచి చూడాలి. మరి ఎప్పటికప్పుడు ఏంటి అంటే ఈ కేసు అయిపోయిందంటే ఇంకొక కేసు, ఇంకొక కేసు అయిపోయిందంటే ఇంకొక కేసు, ఇలా ప్రతి ఒక్క కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టుముడుతూ ఉన్నాయి. మరి ఆ యొక్క న్యాయస్థానాల్లో ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశాలు తీర్పులు అయితే మాత్రం ఎప్పటికి వస్తాయో కానీ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా వస్తుందా లేకపోతే ఆయనకి ఆపోజిట్గా వస్తుందా, మరి దానివల్ల ప్రజల నాడి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం ఆలోచించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి ఈరోజు CBIపై సీరియస్ అయిన సుప్రీంకోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.